ఎర్ర సముద్రంలో రవాణా నౌకలపై ఇప్పటివరకు దాడి చేసిన హౌతీ రెబల్స్ ఇప్పుడు ప్రపంచ కమ్యూనికేషన్ వ్యవస్థలకు జీవనాడి వంటి సముద్రగర్భ కేబుల్స్పై దాడులు మొదలుపెట్టినట్లు అనుమానిస్తున్నారు. ప్రపంచంలోని ఇంటర్నెట్ ట్రాఫిక్లో పదిహేడు శాతానికి సంబంధించిన కేబుల్స్ ఈజిప్ట్లోని సూయజ్, బాబ్ ఎల్ మండేబ్ జలసంధుల మీదుగా యూరోప్, ఆసియా ప్రాంతాలను కలుపుతున్నాయి. ముఖ్యంగా గేట్ ఆఫ్ టియర్స్గా పేరున్న యెమన్, జిబూటి, ఎరిత్రియా మధ్య సముద్రం వెడల్పు కేవలం దాదాపు ముప్పై రెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇక్కడ కొన్ని వందల మీటర్ల లోతులో ఈ తీగలను పరిచారు. అయితే సాధారణ డైవర్లు ఇక్కడికి చేరడం దాదాపు అసాధ్యం. అమెరికా, రష్యా నౌకాదళాలకు మాత్రమే వీటిని కత్తిరించే సామర్థ్యం ఉంది. ప్రత్యేకమైన పరికరాలు, వాహనాల్ని దీనికోసం వాడాల్సి ఉంటుంది. హౌతీలు డైవర్లు, నౌకలకు వాడే మైనర్లను ఉపయోగించి వీటిని ధ్వంసం చేసే అవకాశం ఉండొచ్చని నిపుణులు అనుమానిస్తున్నారు. తాజాగా భారత్, బ్రిటన్ మధ్య ఉన్న కీలక కమ్యూనికేషన్ లైన్ సహా నాలుగు కేబుల్స్పై దాడులు చేసినట్లు వార్తలొస్తున్నాయి. అయితే వీటిలో భారత్, యూరప్ మధ్య సేవలు అందించేవే ఎక్కువగా ఉన్నట్లు నిపుణులు భావిస్తున్నారు. యెమన్ తీర జలాల అడుగు నుంచి పరిచిన నాలుగు కమ్యూనికేషన్ కేబుల్స్ ఈ దాడుల్లో దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. వీటిల్లో ఒక కేబుల్ నిర్వహించే సంస్థ ఇప్పటికే ఆ అంశాన్ని ధృవీకరించింది. మొత్తం నాలుగు సముద్రగర్భ కమ్యూనికేషన్ లైన్లు దెబ్బతిన్నట్లు జెరూసలేం పోస్ట్, గ్లోబెక్స్ కథనాలు వెల్లడించాయి. అంతేకాకుండా డేటా సెంటర్ డైనమిక్స్ కూడా ఇదే రకమైన అనుమానాలు వ్యక్తం చేస్తోంది. అయితే ఇలాంటి దాడుల గురించి ఇప్పటికే హౌతీలు హెచ్చరించారు. ఎర్ర సముద్రంలోని బాబ్ ఎల్ మండేబ్ వద్ద నుంచి వెళ్లే సముద్ర గర్భం ఇంటర్నల్ కేబుళ్లను ధ్వంసం చేస్తామని హౌతీలు హెచ్చరికలు చేశారు. టెలిగ్రామ్లో సందేశాలిచ్చారు. కొన్ని అండర్ సీ కేబుల్స్ చిత్రాలను కూడా పోస్ట్ చేశారు.